దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుని ఉనికికి మనస్సాక్షి ఎట్లు రుజువో ఈరోజు మనం చూద్దాం. దాని కొరకు అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుందాం. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు. అలాగే పదిహేనవ వచనం కూడా చూద్దాం. అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. ఈ రెండు అద్భుతమైన వచనాలను దయచేసి మీరు అర్థం చేసుకోండి. కొంతమంది అన్యజనులు ఎప్పుడూ ధర్మశాస్త్రం వినకపోయినా చదవకపోయినా స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేస్తున్నారట. నిజమే కదా, మన చుట్టూ ఎంతోమంది ఎప్పుడూ దేవుని వాక్యాన్ని వినరు, చదవరు. కానీ వారు వాక్యానుసారంగా కొన్ని విషయాల్లో జీవిస్తున్నట్టుగా మనం గ్రహిస్తాం. అబద్ధం ఆడరు, వ్యభిచరించరు, దొంగతనం చేయరు, ఎవరిది ఆశించరు, బూతులు మాట్లాడరు. వారు ఎలా జీవిస్తున్నారంటే ఎలా జీవిస్తున్నారు వాళ్ళు? అలా ధర్మశాస్త్రం చదవకపోయినా ధర్మశాస్త్ర సారము వారి హృదయాల్లో వ్రాయబడింది. తప్పొప్పులను గురించి వారి మనస్సాక్షి వారితో మాట్లాడుతుంది. అదే మనస్సాక్షి దేవుడు ఉన్నాడు అని కూడా వారికి చెబుతూ ఉంటుంది. కనుక దేవుని ఉనికికి మొదటి సాక్ష్యం దేవుని వాక్యమైతే, రెండవ సాక్ష్యము మనిషి యొక్క మనస్సాక్షే. ప్రియులారా, మనస్సాక్షి మనలోని తప్పొప్పులను ప్రేరేపించే విషయాన్ని గూర్చినటువంటి లేఖనం మరొకటి బైబిల్లో మనం చదువుతాం.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని కొంతమంది యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన వారు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు. వారు ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని యేసు ఎదుట నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగారు. అప్పుడు యేసుప్రభు వారితో, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పాడు. వారు ఆ మాట విని, అంటే యేసు చెప్పిన ఆ మాట విని, పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ప్రియులారా, ఆ వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని చంపాలని రాళ్ళు చేత పట్టుకొని వచ్చిన వారు యేసు మాట విని ఆమెకు శిక్ష విధించకుండా, ఆమెను కొట్టకుండా బయటికి వెళ్ళిపోయారంట. ఎందుకని? ఆ తొమ్మిదో వచనములో వారా మాట విని అనే పదం పైన ఒకటంకేసి కింద ఫుట్ నోట్లో ఇలా ఉంటుందండి, కొన్ని ప్రాచీన ప్రతులలో మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై అని. ప్రాచీన ప్రతులంటే బైబిల్ గ్రంథం మొదట రాయబడిన ప్రతులు. అంటే వారికి మనస్సాక్షి ఉంది. యేసు మాట విన్నప్పుడు వారిలోని మనస్సాక్షి పనిచేయటం ప్రారంభించింది, వారిని ఒప్పింపజేసింది. తాము కూడా నేరస్తులమే, పాపులమే అని చెప్పి వారు ఒప్పుకొని రాళ్ళు అక్కడ పడేసి వెళ్ళిపోయారు. అంటే ఒక మనిషిని ఒప్పింపజేసే మనస్సాక్షిని దేవుడు ఆ మనిషిలోనే ఉంచాడు. ఆ మనస్సాక్షి తప్పొప్పులను గురించి మనుషులను ఒప్పించినట్లు దేవుని యొక్క ఉనికిని కూడా నిరంతరము ఒప్పిస్తూ ఉంటుంది. కనుక మనస్సాక్షియే దేవుని యొక్క ఉనికికి బలమైన రుజువు. ప్రతి మనిషికి మనస్సాక్షి ఉంటుంది. ప్రతి మనిషి దేవుడున్నాడు అనే అంతర్గత స్పృహతో పుడతాడు. ఇది లోపించిన ఏ జాతి ఎంతవరకు లేదు. ఏదో మానవాతీత శక్తి సమస్తాన్ని సృష్టించి నడిపిస్తుంది అనే విషయాన్ని ప్రతి మనిషి నమ్ముతాడు. అయితే ఈరోజు నాస్తికులు వయసు వచ్చిన తర్వాత వారు విన్న మాటలను బట్టి, వారి సహవాసమును బట్టి దేవుడు లేడు అని వాదించవచ్చు. కానీ దేవుడున్నాడు. కొందరు మనుషులు తమ గుడ్డితనం వల్ల ఆకాశంలో సూర్యుడు లేడని వాదించవచ్చు. వారు గుడ్డివారు గనక సూర్యుణ్ణి చూడలేకపోతున్నారు గనక సూర్యుడు లేడు అనే వారి వాదన వీగిపోతుంది. ఎందుకంటే ప్రతిరోజు సూర్యుని నుంచి మనం వెలుతురును, వేడిమిని పొందుతున్నాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు మీలో ఉంచిన మనస్సాక్షి ఈ సంవత్సరము దేవుని వాక్యానుసారంగా జీవించాలని నిన్ను ప్రేరేపించటం లేదా? పాపాన్ని విడిచిపెట్టి నీతిగా జీవించమని నీ మనస్సాక్షి నిన్ను గద్దించటం లేదా? ఒకవేళ నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తున్నా ఆ మనస్సాక్షి నోటిని నీవు నొక్కివేస్తూ ఉన్నావేమో, అది ప్రమాదం సుమా. అందుకనే ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యము విన్నప్పుడు మీ మనస్సాక్షి మిమ్మలను ప్రేరేపించు విషయాలలో మీరు లోబడి మీ జీవితాలను వాక్యానికి అనుకూలంగా మలుచుకోమని నేను మీకు మనవి చేస్తూ నేటి సందేశాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రతి మనిషిలో మనస్సాక్షి నుంచి ఆ మనస్సాక్షి చేత ప్రతి మనిషిని నీతిని గూర్చి ఒప్పింపచేస్తూ నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ సంవత్సరంలో నీ వాక్యం విన్న తరువాత నీతిగా జీవించటానికి, పరిశుద్ధంగా బ్రతకటానికి ఎవరెవరైతే ప్రేరేపించబడుతున్నారో వారందరూ ఆ విధంగా జీవించుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you. Praise Lord.